హలో అందరికీ VANTINTLO AMRUTHAనికి స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు నాన్ వెజ్కి దీటైన రెసిపీ చిక్కుడుకాయతోని బిర్యానీ. ఇది ఎంత టేస్టీగా ఉంటుందంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చలికాలంలో ఎక్కువగా చిక్కుడుకాయలు వస్తాయి. సో దాంతో ఇలా బిర్యానీ అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది. అలానే నేను గ్రేవీ కర్రీ కూడా చేశాను. దీంతో పాటు కొంచెం వీడియో లెంత్ అనేది ఎక్కువగా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి, అప్పుడే బిర్యానీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ నేను చిక్కుడుకాయలని అటు కార్నర్ ఇటు కార్నర్ కట్ చేసి ఆ దారం లాగా వస్తుంది కదా, అది తీసేసుకొని ఇలా మధ్యలోకి చీల్చి పెట్టుకున్నాను. ఏదైనా పురుగులున్నా తీసేసి పడేయచ్చు అనేసి. ఒక్కసారి మంచిగా సాల్ట్ వాటర్లో వాష్ చేసి అలా కట్ చేసేసుకోండి. అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటోలు, ఒక 2 పచ్చిమిర్చి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ పెట్టుకొని నేను ఉల్లిపాయలు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. బిర్యానీకి ఉల్లిపాయలు ఫ్రై చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది బిర్యానీ. సో ఇక్కడ ఉల్లిపాయలు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. నేను ఒక 3 పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇవి మంచిగా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఒక 5 మినిట్స్ తర్వాత నాకు మంచిగా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చాయి. ఇప్పుడు దీన్ని తీసేసి పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇంకో కడాయి తీసుకోవాలి. మనము ఏ బిర్యానీ అయితే ఎందులో చేస్తామో అదే కడాయిలో మనం డైరెక్ట్గా కలిపేసుకోవడమే. ఇప్పుడు అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలానే కారం, కొంచెం గరం మసాలా. కారం వేసిన వీడియో అనేది స్కిప్ అయినట్టుంది. అలానే కొంచెం రాక్ సాల్ట్, నేను రాక్ సాల్ట్ యూజ్ చేస్తాను బిర్యానీలోకి, రాక్ సాల్ట్ చాలా బాగుంటుంది. అలానే కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలు, అలానే పెరుగు. నేను ఇక్కడ హాఫ్ ప్యాకెట్ పెరుగు వేసాను. అలానే హోల్ గరం మసాలా స్పైసెస్, చెక్క, లవంగ, ఇలాచి పువ్వు, స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గ, ఆకు. మీ దగ్గర కొంచెం సాజీరా ఉంటే వేసుకోండి. నా దగ్గర సాజీరా అయిపోయింది, సో సాజీరా అయితే నేనైతే యాడ్ చేయలేదు. ఇది ఒక్కసారి ఇలా కలిపేసుకోవాలి మంచిగా. ఇక్కడ నేనైతే పసుపు అయితే మిస్ అయ్యాను, పసుపు వేసుకోలేదు. సో మళ్ళీ పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. మీరు ఫస్టే పసుపు కూడా వేసేసుకోండి. అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇదంతా మళ్ళీ ఒక్కసారి కలిపేసుకోవాలి. ఇది మ్యాగ్నేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందే మనము పెట్టుకున్నామనుకో, మనకు బిర్యానీ అనేది టేస్ట్ బాగుంటుంది. నాన్ వెజ్కైనా వెజ్కైనా ఏదికైనా మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటే మనకు బాగుంటుంది. ఇక్కడ చిక్కుడుకాయలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఇక్కడ చిక్కుడుకాయలు బాయిల్ చేయలేదు, డైరెక్ట్గా వేసేసాను. మంచిగా సాల్ట్ వాటర్లో వాష్ చేసేసుకొని వేసేసాను. ఇది ఒక 1 అవర్ ఇలానే సైడ్కి పెట్టండి. మంచిగా చిక్కుడుకాయలు కొంచెం సాఫ్ట్గా అవుతాయి, మసాలా అంతా పట్టి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇలా మంచిగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ నేను ఒక హాఫ్ వేసేసుకున్నాను, మిగతాది గ్రేవీ కర్రీకి వాడచ్చు అనేసి హాఫ్ అయితే వేసుకున్నాను. అలానే మనము ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ కూడా ఇందులో అయితే వేసేసుకోవాలి. ఒక 3 to 4 tablespoons of oil పడుతుంది. నేను డైరెక్ట్ ఆ గిన్నెతోనే వేసాను, అందుకే అందాజ తెలియకుండా ఉంటుంది కాబట్టి కొంచెం చూసి వేసుకోండి, లేదంటే మనకు ఆయిల్ అనేది ఎక్కువగా అయిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకోవాలి. మళ్ళీ కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసి ఒక 1 అవర్ ఖచ్చితంగా రెస్ట్ ఇవ్వాలి దీనికి, అప్పుడే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. నేను ఇక్కడ బాస్మతి రైస్ని ఫస్టే వాష్ చేసి నానబెట్టి పెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఖచ్చితంగా నానబెట్టి పెట్టుకోవాలి బాస్మతి రైస్. ఇప్పుడు కడాయిలో వాటర్ తీసుకున్నాను. మనము రైస్ బాయిల్ చేసుకోవడానికి వాటర్ అయితే తీసుకున్నాను. ఇందులోనే సరిపడంత ఉప్పు, అలానే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. మంచిగా వాటర్ అనేది ఇలా బాయిల్ అవుతున్న టైంలో మనం నానబెట్టిన రైస్ ఉన్నాయి కదా, ఓన్లీ రైసే వేసుకోవాలి, వాటర్ లేకుండా రైస్ మాత్రమే వేసేసుకోవాలి. రైస్ అంతా వేసేసుకున్నాక ఒక్కసారి కలిపేసుకోవాలి. మనము ఊకే కలపకూడదు, ఒకసారి కలిపేసి విడిచిపెట్టేయాలి. అప్పుడే మనకు బాస్మతి రైస్ అనేది విరిగిపోకుండా ఉంటుంది. ఊకే కలిపితే మనకు రైస్ అనేది విరిగిపోతుంది. ఇక్కడ మనకు ఒక 60% బాయిల్ అయితే సరిపోతుంది ఫస్ట్ లేయర్. చూసారా, ఇలా అంటే పలుకు అనేది విరగాలి. ఫస్ట్ లేయర్ కంపల్సరీ మనకు 60% బాయిల్ అయితే సరిపోతుంది, ఎందుకంటే కింద మసాలా ఉంటుంది కాబట్టి మనకు ఎక్కువ బాయిల్ అవ్వనవసరం లేదు. మళ్ళీ ఆ వాటర్తో మళ్ళీ బాయిల్ అవుతుంది. ఇప్పుడు ఇలా స్ట్రెయిన్ చేసేసుకొని మనం ముందుగా కలిపెట్టుకున్న మసాలా ఉంది కదా, ఈ మసాలా పైన వేసేసుకోవాలి. మనకి ఇక్కడ చిక్కుడుకాయ ముక్కలు ఆల్రెడీ కొంచెం సాఫ్ట్ అయినట్టు తెలుస్తుంది. ఇలా వేసేసుకొని కొంచెం రైస్ అనేది స్ప్రెడ్ చేసేసుకోవాలి. మళ్ళీ సెకండ్ లేయర్ అనేది ఇంకొక 10% బాయిల్ అవ్వాలి.
ఇలా లేయర్స్ లేయర్స్ వేసుకుంటే ఏంటంటే మనకు పర్ఫెక్ట్గా రైస్ అనేది బాయిల్ అవుతుంది. 60%, 70%, 80% ఒక్కొక్క పర్సెంట్తోని 10% డిఫరెన్స్తోని ఇలా తీసుకుంటే మనకు దమ్ పెట్టినాక కూడా రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు దీనిపైన కొంచెం ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్, అలానే కొంచెం కొత్తిమీరను పుదీనా కట్ చేసి పెట్టుకున్నాను కదా, అది కూడా కొంచెం వేసేసుకున్నాను. ఇప్పుడు ఫైనల్ లేయర్ వేసేసుకుందాము. అంతా ఒకటేసారి వేసేసుకోండి. ఇక అంతా వేసేసుకున్నాక దీనిపైనుంచి మళ్ళీ కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, అలానే కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. అక్కడ మధ్యలో మధ్యలో ఫ్రైడ్ ఆనియన్స్ తగులుతుంటే సూపర్గా ఉంటుంది ఆ టేస్ట్ అనేది. మీకు కావాలంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. నేనైతే ఫుడ్ కలర్ అయితే ఇక్కడ ఏం యాడ్ చేయట్లేదు. మంచి కలర్ కోసం అయితే ఫుడ్ కలర్ వేసుకోండి. ఫైనల్గా ఇక్కడైతే పైనుంచి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటే మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని దీన్ని లో ఫ్లేమ్లో కుక్ చేయాలి. ఫస్ట్ 1 మినిట్ మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే మనము గిన్నె ఆల్రెడీ వేడిగా లేదు కాబట్టి కొంచెం గిన్నె వేడి అయ్యేసరికి ఒక 1 మినిట్ పడుతుంది. ఫస్ట్ 1 మినిట్ హై ఫ్లేమ్లో పెట్టేసి తర్వాత మీడియం ఫ్లేమ్లో ఇంకొక 1 మినిట్ పెట్టేసి తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేయడమే. దీన్ని ఒక 15 మినిట్స్ దమ్ పెడితే మనకు సూపర్గా బిర్యానీ అనేది రెడీ అవుతుంది. ఈలోపు మనం గ్రేవీ కర్రీ కూడా చేసేసుకుందాం. మిక్సీ జార్ తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్ ఉంది కదా, అది కూడా వేసేసుకోవాలి. మనకి ఫ్రైడ్ ఆనియన్ వల్ల గ్రేవీ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. అలానే కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిగడ్డ, అలానే కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద టమాటో, కొంచెం పుదీనా, కొంచెం ధనియాల పొడి, అలానే కొంచెం గరం మసాలా, అలానే సరిపడంత ఉప్పు, కొంచెం పసుపు, కారం సరిపడంత. నేను ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను కారం. అలానే కొంచెం జీలకర్ర పొడి, అలానే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే గుప్పెడన్ని కాజు వేసుకోవాలి. దీనివల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే అది కూడా వేసుకోవచ్చు కాజు ప్లేస్లో. దీన్ని మంచిగా మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకోవాలి ఇలా. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. నా దగ్గర ఆల్రెడీ ఫ్రైడ్ ఆనియన్స్ చేశాను కదా, ఆయిల్ ఉంది, అదే వేసేసుకున్నాను. మంచిగా ఆయిల్ వేడయ్యాక మనం చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, అది ఇందులో వేసేసుకోవాలి. మసాలా అంతా మంచిగా వేసేసుకోండి. ఆయిల్ ఎక్కువగా అనిపిస్తుంది కానీ మనకు ఫ్రై అయ్యాక ఆయిల్ అనేది కరెక్ట్గా ఉంటుంది, సరిపోతుంది. ఇలా మసాలా ఆయిల్లో ఫ్రై అయితే మంచి టేస్ట్ అనేది వస్తుంది, అరోమా కూడా మంచిగా వస్తుంది. ఇలా మంచిగా ఫ్రై అయిపోయాక ఇందులో ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది ఇప్పుడు మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. ఒక 5 మినిట్స్ మంచిగా బాయిల్ అయితే మనకు గ్రేవీ అనేది మంచిగా థిక్గా ఉండాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి కొంచెం సేపు బాయిల్ అవ్వనివ్వాలి. ఇక్కడ మంచిగా బాయిల్ అవుతుంది చూసారా. గ్రేవీ అనేది ఇలా కొంచెం జారులాగా ఉండాలి, అప్పుడే మనకు చల్లారినాక కొంచెం థిక్గా అవుతుంది. అంతే, ఫైనల్గా కొత్తిమీర వేసుకొని దీన్ని కూడా సర్వ్ చేసుకోవడమే. మనకు బిర్యానీ కూడా ఈలోపు రెడీ అయింది. అసలు బిర్యానీ అరోమా అయితే ఏ లెవెల్ అంటే సూపర్ స్మెల్ వస్తుంది. బిర్యానీ ఎప్పుడైనా సైడ్ నుంచి తీసేయాలి. ఒక్కసారి మీ బిర్యానీ ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఈ బిర్యానీ పక్కా చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. దీన్ని రైతాతో కానీ గ్రేవీతో కానీ అలా ఆనియన్ పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.